ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఏడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha rasi వారు ఈ రోజు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ తిండిని నియంత్రించండి. కేవలం పోషకాలు ఉన్న పౌష్టికరమైన ఆహారాన్ని తినండి. బలంగా ఉండడానికి వ్యాయామం చేయండి. అలాగే మీరు మత్తు పానీయాల నుండి, మాదక ద్రవ్యాల నుండి ఈరోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువుల్ని పోగొట్టుకోగలరు. అలాగే మీరు అరుదుగా కలిసే వ్యక్తులకి సమాచారం అందించడానికి మంచి రోజు. మీ భాగస్వాములు మీ ఆలోచనలకి, మీ ప్లాన్లకి సపోర్టివ్గా ఉంటారు. ఇది మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు సమస్యలు రాకుండా అన్ని పనులు జరిగిపోయేలా చూసుకోండి. అప్పుడే విజయం మీ సొంతమవుతుంది. అలాగే మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందని బహుకాలంగా ఎదురు చూస్తుంటే కనుక మీకు తప్పక రిలీఫ్ దొరుకుతుంది. అయితే ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. ఇది కొద్దిగా బాధ పెట్టవచ్చు. ముఖ్యంగా ప్రయాణాలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఇక kumbha rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించండి మరియు స్త్రీలు కనకధార స్తోత్రాన్ని పఠించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.